Welcome to Popcorn Media Entertainment. ప్రస్తుతం ఏ మూవీ అయినా కానీ టికెట్ల విషయంలో పెద్ద గందరగోళమే క్రియేట్ అవుతుందంటే తెలుగు రాష్ట్రాల్లో 100% ఎస్ అని చెప్పుకోవాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు టికెట్ల విషయంలో పెద్ద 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 పరిణామాలే చూసాం. అయితే రీసెంట్గా కూడా టికెట్ల రేట్ల విషయంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక విధమైనటువంటి ఆసక్తి చూపించారు, చర్చలు కూడా పిలిచారు. అయితే ఈ తరుణంలో మిరాయ్ మూవీకి సంబంధించినటువంటి టికెట్ల విషయం పెంపు జరిగి ఉంటే సో ఆ పరిణామాలు సినిమా పైన ఎలాంటి ప్రభావితం చేసుండొచ్చు అనే విషయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ప్రస్తుతం టికెట్ల విషయం అనేది ఏ మూవీ రిలీజ్ అయినా కానీ ఆ మూవీ ప్రమోషన్ కన్నా కూడా టికెట్లు అనేవి చాలా గందరగోళమైనటువంటి అంశం. ఒకవేళ టికెట్లు రేట్లు పెంచితే మిరాయ్ మూవీ అనేది మీతో ఆల్రెడీ ముందే మాట్లాడాం కాబట్టి ముందు 500 కోట్లు క్రాస్ చేస్తుందని అన్నారు. ఇప్పుడు 500 కాకుండా ఇంకా పెంచే అవకాశం ఉందా? ఒకవేళ పెంచితే థియేటర్స్ వరకు వెళ్ళి సినిమా చూస్తారా?
ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు సినిమాకి టాక్ ఒక షో పడంగానే టాక్ వచ్చేస్తుంది ఒకటి. నైట్ ఓవర్సీస్ మార్కెట్లో కూడా బయట టాక్ వచ్చేస్తుంది. మార్నింగ్ వచ్చేసరికి సినిమా మీద తెలిసిపోతుంది సినిమా బాగుందా లేదనేది. థియేటర్కి ఇక్కడ వెళ్ళే వాళ్ళకి
మ్యాక్సిమం రివ్యూ అంతా మన తెలుగు స్టేట్స్ కన్నా కూడా ఓవర్సీసే కదా మెయిన్. ఎందుకంటే మనకన్నా ఒక హాఫ్ డే లేదంటే వన్ డే ముందే చూస్తారు కాబట్టి అది ఒక రకమైన పైరసీ అంటే ఒప్పుకుంటారా?
అవును, మరి అంటే ఒక విధంగా చెప్పాలంటే అట్లా
అంటే ఇండస్ట్రీ కలెక్షన్ మీద అయితే ప్రభావం చూపిస్తుంది కదా 100%.
ఖచ్చితంగా చూపిస్తుంది, ఖచ్చితంగా చూపిస్తుంది. కాకపోతే సినిమాని మన మీద అసలు భారం మోపటమే, ప్రేక్షకుల మీద, సినిమాని ప్రేమించే వాళ్ళ మీద దెబ్బ వేయటమే. వీళ్ళు ఏం చేశారంటే మిరాయి మూవీ విషయంలో వాళ్ళు ముందే చెప్పారు, మేము ఈ సినిమా టికెట్ రేట్లు పెంచబోవటం లేదు, పెద్ద సినిమాలకు పర్మిషన్ ఇస్తుంది గవర్నమెంట్, మేము రేట్లు పెంచబోవటం లేదు, నార్మల్ రేట్లకి మేము సినిమా రిలీజ్ చేస్తున్నామని మాట ఇచ్చారు. ఆ teja sajja కూడా మీటింగ్లో మాట్లాడాడు, అందరూ చెప్పేశారు. అదే గిని పెంచి ఉంటే సినిమాకి ఖచ్చితంగా నిన్న మనం ఫస్ట్ రోజు 20 కోట్లు వసూలైందని చెప్పాం కదా, 20 కోట్లు కాకుండా ఖచ్చితంగా ఒక 35 కోట్లు ఈజీగా అవుతుంది, డబుల్ అయిపోతుంది.
డబల్ అవుతుంది ఈజీగా, డబల్ అయితే అవుతుంది.
35 కోట్ల వరకు వసూలు చేయగలిగే సత్తా ఉండేది సినిమాకి.
టికెట్ల రేట్ల విషయం మాత్రం డైరెక్ట్గా సీఎంతో డిస్కస్ చేసే రేంజ్కి వెళ్ళిపోతున్న ఈ తరుణంలో మిరాయ్ అనే కాదు, అసలు ఇండస్ట్రీలో టికెట్ల రేట్లు అనేది సినిమా ముందే ఎందుకు వస్తుందండి?
అసలు ఇక్కడ ఒకటండి, సినిమా టికెట్ల రేటు పెంపు విషయంలో ఇది రాష్ట్రాల చేతిలో కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంటే బెటర్ అండి. ఇప్పుడు ఒక సినిమా తమిళనాడులో రేట్లు పెంచరు, తమిళనాడు సినిమాకి ఇక్కడ రేట్లు పెంచుతున్నారు. పెద్ద సినిమా అనే ఉద్దేశంతో ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఇక్కడ పెంచుతున్నారు, కానీ అదే సినిమాకి తమిళనాడు రేట్లు తక్కువ ఉన్నాయి. మొన్న ఈ మధ్యన ఒక సినిమాకి అలా జరిగింది కాబట్టి చెప్తున్నా. కాబట్టి టికెట్ల రేటు పెంపు విషయంలో ఏంటంటే ఆ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ NFDC వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో, ఇక్కడ FDCలు వీళ్ళు ఇక్కడ గవర్నమెంట్ దగ్గర పర్మిషన్స్ ఇవన్నీ తీసేయాలి. అసలు ఒకే సిస్టమ్ ఉండాలి దేశం అంతా. పాన్ ఇండియా అన్నప్పుడు సినిమాని పాన్ ఇండియా సినిమా అంటున్నాం, ఇండియన్ సినిమా అంటున్నాం. ఇప్పుడు తెలుగు సినిమా తమిళ సినిమా అంటున్నప్పుడు ఇండియన్ సినిమాగా మారిపోయింది. ఇలా ఇండియన్ సినిమాగా మారిపోయినప్పుడు ఒక రాష్ట్రంలో ఒక రేటు, ఒక రాష్ట్రంలో ఒక రేటు అని కాకుండా యూనివర్సల్గా ఇండియా మొత్తం ఒకే సిస్టమ్, ఒకే రేటు విధానం ఉంటే అసలు ఇబ్బంది ఉండదు. అప్పుడు ఈ ప్రతి చోట వెళ్ళిపోయి ముఖ్యమంత్రి అక్కడ తెలుగు సినిమాకి 2 చోట్ల పర్మిషన్ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆ దుర్గతిలో పట్టేసింది. తెలుగు సినిమాకి అక్కడ ఏపీకి వెళ్ళి
అవును, సినిమా కన్నా అదే పెద్ద చర్చ అయిపోతుంది.
అది చర్చ అయిపోతుంది. అక్కడ వాళ్ళు ఇచ్చారు పర్మిషన్, మళ్ళీ వీళ్ళు ఇవ్వటం తెచ్చుకోవటం, ఇదెందుకు అసలు? ఇండియన్ సినిమాకి ఒకే చోట తీసుకుంటే బెటరు. లేదా పాన్ ఇండియా సినిమా అనుకున్నప్పుడు 4-5 భాషలు సినిమాలు రిలీజ్ చేసినప్పుడు ఇండియన్ అక్కడి నుంచి తెచ్చుకోవడం బెటరు నా ఉద్దేశం ప్రకారం.
అంటే మీ ఉద్దేశం ప్రకారం నాకు అంటే ఇప్పుడు సెన్సార్ బోర్డు ఎలా అయితే ఉందో ఈ టికెట్ల రేట్ల విషయంలో కానీ లేకపోతే ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ సెంట్రలైజ్డ్ సిస్టమ్ ఒకటి ఉండాలి అంటున్నారా?
సెంట్రలైజ్ సిస్టమ్ ఉంటే బెటరు. ఇప్పుడు ప్రాంతీయ సినిమా ఒకే భాషలో రిలీజ్ అవుతుంది అనుకోండి, అప్పుడు మీరు చేసుకోండి, అప్పుడు ఆ సినిమాకి అయితే పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ఎట్లాగో చిన్న సినిమా కింద వెళ్ళిపోతుంది, అది దానికి పెంచే పరిస్థితి ఉండదు. ఎప్పుడైతే 5-6 భాషలు సినిమాలు వస్తున్నాయి, ప్రతి సినిమా కూడా 5-6 భాషలోనూ 9 భాషలు 8 భాషలు అని పెడుతున్నారు. పెట్టినప్పుడు సెంట్రలైజ్ సిస్టమ్ ఉండి ఒకే చోట నుంచి అక్కడి నుంచే వస్తే అసలు గందరగోళం ఉండదు. ఆ సిస్టమ్ రావాలి.
అంటే ఇప్పుడు ఈ రేట్ల విషయం అనేది మిరాయి పైన దెబ్బ పడిందని అంటున్నారా, లేకపోతే ఇంకా కలెక్ట్ చేసే అవకాశం ఉంది అని అంటున్నారా?
అంటే అదే వాళ్ళు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ నిర్ణయం. నిర్మాతలు ఎవరైతే అనుకున్నారో ఎక్కువ రేట్లు పెంచడం అనేది వీళ్ళ భారం మోపదలుచుకోలేదన్నారు వాళ్ళు. కలెక్షన్స్ పరంగా వాళ్ళు మహా అయితే 10 రోజుల పాటు పెంచుకుంటారండి. ఈ వారం వచ్చే వారం కూడా పెంచుకునే అవకాశం ఉంటుంది. మహా అయితే టాక్ బాగుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఆదివారానికి 60-70 కోట్లు వసూలు చేసే సినిమా ఖచ్చితంగా 150 కోట్లు దాటి 150, 120 కోట్లు, 130 కోట్లు వసూలు చేసేది.
ఈజీగా 100 కోట్లు దాటిపోతుంది ఈజీగా.
వాళ్ళు ఆ విధంగా లాభపడేవాళ్ళు. ముందుగానే చాలా లాభాలు గెలిపోయేది. వాళ్ళు ఆ పొరపాటు చేయలే. వాళ్ళు కూడా మంచి ఉద్దేశంతోనే పెంచకూడదని ఉద్దేశం చేశారు. అది లాంగ్ స్టాండింగ్లో ఉపయోగపడుతుంది. ఇప్పుడు పెంచి తప్పు చేశామని చాలామంది బాధపడిన వాళ్ళు ఉన్నారు గతంలో. మీ సినిమాలో పెంచి తప్పు చేశామని చాలామంది బాధపడ్డారు. ఇప్పుడు ఖచ్చితంగా లాంగ్ టర్మ్లో అయితే ఇప్పుడు ఈ సినిమాకి చాలా హెల్ప్ అవుతుంది అది.
ఎందుకంటే ఆ సినిమా హీరోకున్న ఫేమ్ని బట్టి ఎక్స్పెక్టేషన్స్ మించి ఆల్మోస్ట్ 50% పెంచిన సినిమాలు కూడా, కొన్ని పేర్లు మనం తీసుకోవద్దు ఎందుకంటే ఫ్లాప్ సినిమాలు అయినాయి కాబట్టి.
అవును.
కానీ చిన్న హీరో అనే ఉద్దేశంతోనే ఇలా చేయలేదా, లేకపోతే ఇది కూడా అంటే మూవీ సినిమా ఇండస్ట్రీలో పొలిటికల్ డ్రామాలో ఇది పార్ట్ అవుతుందా? అంటే చిన్న హీరో అన్న ఉద్దేశం ఉందా ఇంకా?
వాళ్ళు అంటే చిన్న హీరో ఉద్దేశం అని కాదు, వాళ్ళు చేసింది ఏంటంటే కొన్ని సినిమాలు అట్లా చేసి రిస్క్ పడ్డారు.
ఒకవేళ ఇదే సినిమా మీరు అన్నట్టుగా ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా నానిగారికి ఇచ్చుంటే 100% టికెట్ రేట్ పెంచుండేవాళ్ళుగా.
నాన్నగారికి ఇచ్చుంటే పెంచుండేవాళ్ళు తెలియదు, కానీ మొత్తానికి ఏంటంటే అది జరిగి ఉండేది కాదు. ఎందుకంటే ఇంతకుముందు ఒక సినిమాకి ఇట్లా చేసి పెంచడం వల్ల చాలా నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చింది ఆ సినిమా మీద. అందువల్ల అది కరెక్ట్ కాదు, మనం అట్లా వెళ్ళొద్దు, ఇలాగే వెళ్దామని అనే ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళారు.
స్టెబిలైజ్ చేసుకోవాలి
అది ఆ గుణపాఠంతో వెళ్ళారు వాళ్ళు. అది ఒక విధంగా వాళ్ళకి మేలే చేసిందని చెప్పాల్సి వస్తుంది. అది ఖచ్చితంగా అది ఒక పాజిటివ్ వైపు వచ్చేసింది.
సో ఏదేమైనా టికెట్ల రేట్ల విషయంలో డైరెక్టర్ అనే ఆయన కరెక్ట్ డెసిషన్, స్టోరీ రీచ్ అవ్వాలి, ఎక్కడున్నా సినిమా ఎంత రేట్ అయినా కానీ చూస్తారనే దాంట్లో ఇంచి ప్రతి ఒక్కళ్ళు చూడాలనే ఉద్దేశంతో స్టాండర్డ్గా ఆ రేట్లు మెయింటైన్ చేశారు.
అవును, అంతే అంతే కదా. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ మిరాయ్ సినిమా సక్సెస్ ఒక విధంగా సెప్టెంబర్కి చాలా వరం అని చెప్పాలి ఇండస్ట్రీకి. ఎందుకంటే వరుసపెట్టి హిట్లు వచ్చేసినాయండి. ఆగస్టులో లేని హిట్లు, మహావతార్ నరసింహ, కొత్తలోక, టిట్లీ హార్ట్స్, ఇవి చాలా ఉన్నాయి సినిమాలు ఈ మధ్యకాలంలో వరుసపెట్టి హిట్లు. సయారా అసలు థియేటర్లు కళకళలాడిపోతుంది. పెద్ద సినిమాలు 2 వార్ 2 కూలీ ఇలాంటి సినిమాలు రిలీజ్ అయితే లేని కళ చిన్న సినిమాలతోనే పెద్ద కళ వచ్చేసింది అసలు.
చిన్న సినిమాలు అవునండి అవును.
దాంతో నిజంగా చెప్పాలంటే ఇది పెద్ద సెప్టెంబర్ అనేది ఒక వరంలాగా మారిపోయింది. ఇప్పుడు దీని ఎఫెక్ట్ కంటిన్యూగా మళ్ళీ రేపొద్దున వచ్చే ఈ వారం వచ్చే సినిమాల మీద పడటం ఖచ్చితంగా ఉంటుంది.
ఇంకా 2-3 వారాలు లేదా 2 నెలలు అంటే ఈ సంవత్సరం హ్యాట్రిక్ కొట్టినట్టే కదా.
ఇప్పుడు ఓజీ 25వ తారీఖు వచ్చేస్తుంది. ఈ మధ్య ఈ వారం పోతే నెక్స్ట్ వీక్ ఓజీ వచ్చేస్తుంది. మొత్తానికి ఇంకో 2-3 హిట్లు వచ్చినాయి కూడా. కిష్కిందపురి అనుకున్న సినిమా కూడా అది కూడా బాగా ఆడుతుంది, కొట్టినట్టే.
tollywood 2025 హ్యాట్రిక్ కొట్టినట్టే.
కిష్కిందపురి యావరేజ్గా ఉందన్న సినిమా కూడా పాజిటివ్గా బజ్ వచ్చేసింది. దాంతో రిలీజ్ అయిన ప్రతి సినిమా కూడా ఎంతో కొంత స్టఫ్ ఉన్న సినిమాలాగా వచ్చేసింది. అది ఖచ్చితంగా అది రేపు ఓజీ దాకా ఈ ప్రవాహం కొనసాగి ఓజీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయిందనుకోండి, సెప్టెంబర్కి అసలు మామూలుగా రికార్డులు నిలిచిపోద్ది.
తిరగలేదు.
ఈ సెప్టెంబర్ నెల అనేది సినిమాల కలెక్షన్స్ పరంగా ఎంత సాధించిందని రికార్డు తీస్తే ఒక కొత్త రికార్డు క్రియేట్ అయి ఉంటుంది అది ఖచ్చితంగా.
Thank you sir, thank you so much.
Thank you అండి.
Thank you viewers, bye.